జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. 2024వ సంవత్సరం ఫిబ్రవరి మాసం meena rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. కష్టం, లాభం, సుఖం, దుఃఖం, జీవితంలో ఇవన్నీ కూడా రాత్రి పగళ్ళలాగా ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ కష్ట సుఖాలన్నీ కలిసి వస్తే ఎలా ఉండబోతుందో meena rasi వారికి ఈ మాసం అలా ఉండబోతుంది. అంటే ఇది మామూలుగా మిశ్రమైన ఫలితాన్ని ఇస్తుందా లేదా ఎలా ఉంటుందంటే, యద్భావం తద్భవతి. మీరు బాగుంటుంది అనుకుంటే చాలా బాగుంటుంది, కష్టంగా ఉందేమో అనిపిస్తే కొంచెం కష్టంగా కూడా కనిపించవచ్చు. వృత్తి ఉద్యోగ సంబంధమైన విషయాల్లో మీ వ్యక్తిగతమైన జీవితానికి సంబంధించిన ప్రతిష్టంభనలు, ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఆలస్యంగానైనా సరే పరిష్కార దశకు చేరుకుంటాయి. మీకు ఇష్టం లేకపోయినా కొంతమంది వ్యక్తులు, పై అధికారులు, సన్నిహితులు, సహచరులతో కలిసి కొన్ని పనులు చేయవలసి వస్తుంది. ఇది మీ మానసికమైనటువంటి ఆవేదనకు కారణమవుతుంది. ఏదో చేద్దామనుకుంటే ఏమో అయ్యింది, ఎందుకు ఈ విధమైనటువంటి సుఖదుఖాలు ఏర్పడుతున్నాయి, బాగుంటుంది అనుకున్నటువంటి సందర్భంలో బాగా లేకపోవడానికి గల కారణం ఏమిటో అర్థమవుతుంది. జీవన గమనానికి సంబంధించి భగవంతుడు మీ వెన్నంటే ఉన్నాడు. ఏదో కారణంగా ఇబ్బందులు ఏర్పడతాయనుకున్నటువంటి వాటి నుండి కూడా మీరు బయటపడతారు. కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి కొన్ని చర్యలు మీకు తాత్కాలికంగా ఇబ్బందిని కలిగించినప్పటికీ మీ భవిష్యత్తు సజావుగా ఉంటుంది, సానుకూలవంతంగానే ఉంటుంది, అనుకూలవంతంగానే ఉంటుంది. ఏమాత్రం ఆందోళన పడకుండా మీరు చేసే ప్రయత్నాలు అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకి కారణమవుతాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో పిల్లల యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితం, భవిష్యత్తు గురించి కొంత ఆలోచన చేస్తారు. జీవిత భాగస్వామి అవ్వచ్చు. కుటుంబపరమైనటువంటి వ్యక్తుల గురించి గతంలో సంభవించిన ఒక సంఘటన మిమ్మల్ని బాగా బాధకి గురి చేస్తుంది. తీవ్రమైనటువంటి ఆలోచనలో ఉండిపోతారు. ఈ సందర్భంలో విరామం, విశ్రాంతి లేకుండా ఆలోచనలతో కూడినటువంటి వ్యవహారాల వల్ల మీ మనసులో ఏదైనా ఇబ్బంది కలగటం, మానసికమైనటువంటి సంఘర్షణకు కారణమవుతూ ఉండటం, ఏం చేయాలో అర్థం కానటువంటి సందిగ్ధకరమైనటువంటి పరిస్థితుల్లో మీరు ఉంటారు. భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల భవిష్యత్తు బాగుంది, యోగదాయకంగా ఉంటుంది. కానీ మీరు చేసేటువంటి ప్రయత్నాలు వేగవంతంగా చేస్తే సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని అనుసరించి చూస్తే వ్యయస్థానంలో శని భగవానుడు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి అంగారకుడు, బుధుడు, రాహువు, కేతువు ఇలాంటి స్థితిగతులు, ఇవన్నీ ఒక విచిత్రవంతమైనటువంటి సంక్లిష్టమైనటువంటి గ్రహ సంపత్తిలో మీ జీవితం ఉంది. మీరు ఖచ్చితంగా చేయగలను అవుతుందని ప్రయత్నం చేస్తే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. కానీ ఏదో కారణంగా అలా చేయకపోగా స్తంభించిపోయేటువంటి పరిస్థితి. రోజులు స్తంభించిపోతాయి, వారాలు మారిపోతాయి, మాసాలు మారిపోతుంటాయి, సంవత్సరం కూడా మారిపోతున్నా మనం అనుకున్నది జరగకపోవడానికి గల కారణం ఏంటో అర్థం కాదు. ఏది ఏమైనా చిట్ట చివరికి మిమ్మల్ని మీరు నిరూపించుకోగలుగుతారు. మీ మీద వచ్చినవి ఆరోపణలుగానే రుజువు అవుతాయి, అవి ఆరోపణలుగానే తేలిపోతాయి, ఆరోపణలు ఆరోపణలుగానే ఉంటాయి. మీ సచ్చీలతని, ప్రవర్ధనని నిరూపించుకొని మళ్ళీ మీరు పునర్వైభవాన్ని పొందేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేసే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో కష్టసాధ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉత్తర్వులను తెచ్చుకుంటారు. మళ్ళీ పూర్వ వైభవాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు అన్యాయకరమైనటువంటి ఇబ్బందులకు కారణమవుతూ ఉంటాయి. ధనం ఖర్చు అయిపోతుంటుంది. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితులు ఒకవైపు, పిల్లల యొక్క వ్యక్తిగతమైనటువంటి విద్య, ఉద్యోగం, భవిష్యత్తు ఇవన్నీ కూడా విరామం, విశ్రాంతి లేకుండా ఆలోచించడం వల్ల మీ ఆరోగ్యపరమైన అంశాల్లో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కాలం, దైవం అన్నీ చూస్తూనే ఉంటారు. మనం చేసే ప్రతి మంచికి కూడా అనుకూలవంతమైన కర్మలు, ఫలితాలే వస్తాయి. కాబట్టి మీరు ఏమాత్రం కూడా ఆందోళన పడకుండా భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత ప్రయత్నం చేయండి, యోగదాయకమవుతుంది. అమ్మవారి స్వరూపాల్లో చండికా పరమేశ్వరి, ఆ చండీదేవిని పారాయణ చేస్తున్న, చండీ హవనాన్ని జరిపించిన జాతకంలోని సమస్తమైన దుర్యోగాలు తొలగిపోతాయి. దైనందిన జీవితంలో ఈ విడదీయరానటువంటి చిక్కుముళ్ళు ఏర్పడుతూ ఉన్న సందర్భంలో ఎవరిని నమ్మాలో విశ్వసించలేం, ఎవరిని నమ్మలేం. సమాజం మీద, మనుషుల మీద నమ్మకాన్ని కోల్పోతూ ఉంటాం. అతి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణానికి వెళ్ళి పరమేశ్వరుడికి కనుక గోక్షీరంతో అభిషేకాన్ని నిర్వహించండి. ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పటాపంచలవుతాయి. మనోధైర్యం వస్తుంది. మీరు చేసే ప్రయత్నాలు సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. చట్టపరమైన అంశాలు, కోర్టు వ్యవహారాలకు సంబంధించినవి, మధ్యవర్తిత్వ పరిష్కారాలకు సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతులకు కారణమవుతాయి. యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత కష్టాలు సుఖాలు కలిసినటువంటి ఒక మిశ్రమమైనటువంటి ఫలదాయకంగా ఈ మాసం ఉన్నప్పటికీ ధైర్యం చేత, సాహసం చేత మీరు తీసుకునే నిర్ణయాలే మీ జీవితాన్ని మలుపు తిప్పగలుగుతాయి. పరిష్కారం లేదు అనుకుంటున్న సమస్య కూడా మీరు పరిష్కారాన్ని కనుగొంటారు. కష్టాలు నష్టాలు మాత్రమే ఉన్నాయనుకుంటున్నటువంటి సందర్భంలో కూడా మీరు మహోన్నతమైనటువంటి అద్భుతమైన ఫలితాల్ని సాధించగలుగుతారు. నరఘోష, నరదిష్టి, నరపీడలు అధికంగా ఉన్నాయి. శత్రు బాధల కారణంగానే మీరు అనేకమైనటువంటి ఇబ్బందులు పొందుతున్నారు. మహాకాల భైరవ రక్షణ ధరించండి. స్తంభించిపోయాయనుకుంటున్నటువంటి పనులన్నీ కూడా పునరావృతంగా మళ్ళీ వేగవంతాన్ని పుంజుకుంటాయి, వేగవంతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండబోతుంది. మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి గాను ఈ పరిహారాలను ఆచరించండి. 100కు 100% ఈ రాశి జాతకులు ప్రతిబంధకాల నుంచి గట్టెక్కి అనుకూలవంతమైన ఫలితాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన Brahmapathamm యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.